హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. ఈ రంజాన్ నెల మొదలైపోయి ఉపవాసాలు నాలుగో రోజు అండి ఇవాళ. అయితే జావ కాద్దాం అనుకుంటున్నాను. మన దొడ్లోనే ఉన్న కరివేపాకు, పచ్చిమిర్చి, టమోటా, పుదీనా కోసుకెళ్ళి మనం జావా ప్రిపేర్ చేద్దాం. ఇది జావ చాలా వెంటనే ఎనర్జీని ఇస్తుందండి, నీరసాన్ని తగ్గిస్తుంది, దావతను అరికడుతుంది. ఫస్ట్ మెయిన్గా మనం చూసుకున్నట్టయితే, అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం తినకుండా ఉంటాం కాబట్టి ఓ దావత వేసేసి మంచినీళ్ళు మంచినీళ్ళు తాగేస్తాం. దానివల్ల కొంచెం కడుపులో ఇబ్బందిగా ఉంటుంది. అదే కనుక కొంచెం గంజి తాగామనుకోండి, జావ లాంటిది, అది చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇవన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ప్రతి పనికి బుడ్డది అడ్డేనండి నాకు. నేను కూడా కోస్తాను, నేను కూడా చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇవి పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని, ఉల్లిపాయ ముక్కలు కోసేసుకుని, టమాటా ముక్కలు, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కడిగేసుకుని ప్లేట్లో పెట్టుకుని, ఒక అంగుళన్నర దాల్చిన చెక్క, ఓ మరాఠీ జాజి పువ్వు, జాపత్రి, ఇలా కొన్ని మసాలా దినుసులు తీసుకుందాం. లాంగ్ మొగ్గలు, యాలక్కాయ అంత మట్టుకు తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ జావని చాలామంది మసీదులోనే కాస్తారు. కొంతమంది ఇళ్ళకాడ కాసి కూడా మసీదుకి పంపుతారు ఉపవాసం ఉన్న వాళ్ళకి. మనం ముందుగానే గిన్నె పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని దాంట్లోని ఈ జావ నెయ్యితో కాస్తేనే ఈ కారం గట్టా ఉండదండి, నూనెలో అయితే వేరే స్మెల్ వస్తుంది. కొంచెం నెయ్యితోనే వేసుకుని తాలింపు కాసుకోవాలి. మనం స్టవ్ అంటించేసుకుని గిన్నె వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని దాంట్లో బిర్యానీ ఆకు, 2 యాలక్కాయలు, 3 లాంగ్ మొగ్గలు, చిన్న జాజికాయ ముక్క, ఒక మరాఠీ జాజి పువ్వు, జాపత్రి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను కొత్తిమీర వేయలేదంటే పుదీనా వేసాను. ఇవన్నీ వేసేసి బాగా మెత్తగా వేగే వరకు ఉంచుకోవాలి. బాగా ఇలా వేగడం వల్ల ఏమవుతుందంటే మన పంటి కింద కసకసలాడకుండా బాగా ఉడికి మగ్గితే చాలా టేస్టీగా ఉంటుంది. మీ పలావ్ మసాలాలో కూడా వేస్తున్నాం కాబట్టి అది కూడా కొద్ది కొద్ది మోతాదులో. మళ్ళీ ఎక్కువ మోతాదులో వేసుకుంటే కడుపులో మంట వస్తుంది కదా, అంటే ఉపవాసం ఉండము కదా, ఉపవాసం ఉన్నాము, పొద్దునుంచి ఏం తినడం లేదు కదా, అందుకని కొంచెం ఎక్కువ మసాలా అయితే కొంచెం కడుపులో మంట కింద వస్తుంది. అందుకని తగి మోతాదులో వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకుని కొంచెం మూత పెట్టేసేసి మగ్గనిస్తే ఈలోపు మగ్గుతూ ఉంటాయి.
మనం పక్కనేమో వేరే రవ్వ వేపాలి. బొంబాయి రవ్వతో చేస్తున్నాను నేను. మనం బీపీ రవ్వతో కూడా చేసుకోవచ్చు. బీపీ పిండితోని బీపీ రవ్వతోని రకరకాలుగా చేస్తారు. నేను బొంబాయి రవ్వతో చేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఈ ఉపవాసాలు ఉన్న వాళ్ళు అండి తెల్లారుజామున 4:30 లోపే తినేస్తాము. ఈవినింగ్ మళ్ళీ 6:30 దాటిన తర్వాత రోజా ఇప్పుతారనమాట. అప్పటి వరకు వాటర్ కూడా తాగరు. ఇది చాలా పవిత్రమైనటువంటి నెల, రంజాన్ నెల. ముస్లింకి చాలా మంచి నెల. ఈ నెలలోనే ఖురాన్ కూడా ఇలా ఈ పవిత్రమైన మాసంలోనే మనకి వచ్చిందని చెప్తా ఉంటారు. అలాగే పక్క స్టవ్ మీద నేను చిన్న మూకుడు పెట్టేసి దాంట్లో బొంబాయి రవ్వ పోసుకుని వేపుతున్నానండి లైట్గా, కొంచెం కలర్ మారే వరకు. అలా వేపడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది తాగడానికి కూడా. చాలామంది అండి రోజాలు ఉన్న వాళ్ళు పొద్దున్న తింటమే కదా, సాయంత్రం వరకు తింటమే కదా, మధ్యలోనే కదా కాసేపు ఉండాలి అంటారు. ఈ వేసవికాలంలా ఉంది కదా, బాగా వేడి ఎక్కువగా ఉంది, దావతేస్తుందండి. అందరూ ఈజీ అన్నట్టుగా చెప్తారు కానీ ఉండడం అంటే చాలా కష్టం అండి. కానీ ఎవరి కోసమో ఎవరు ఉండం కదా, మన పుణ్యం కోసం మన రంజాన్ నెలలో మన ఉపవాసాలు ఉంటే మనకు మంచిదని చెప్పేసి ఉంటా ఉంటారు. ఇలా రంజాన్ నెలలో ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ కూడాని నా శుభాకాంక్షలు అండి. ఇది ఇప్పుడు ఇలాగా మగ్గిపోయిన తర్వాత వాటర్ పోసేసానండి. వాటర్ పోసేసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పే వాడుతున్నాను నేను. కళ్ళు ఉప్పు వేసేసుకుని మళ్ళీ కాసేపు అది ఎసర మసలాలి. మసిలిన తర్వాత మనం ఏ పెట్టుకున్న రవ్వని దీంట్లో వేసేసుకోవాలి. ఒక వంతు రవ్వకి 10 వంతులు నీళ్ళు అన్నట్టు పోసానండి దగ్గర దగ్గర. అంటే జావ కదా మనకి గంజిలా ఉంటుంది అంతే, ఇది ఉప్మాలాగా టైట్గా ఉండదు. ఎక్కువ క్వాలిటీలో వాటర్ ఉంటుంది అనమాట, తక్కువలో రవ్వ ఉండాలి. మనం నెయ్యిలో వేపాం కాబట్టి కమ్మగా ఉంటుంది తాగడానికి కూడా. దీంట్లోని కారబూంది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారపూస కానీ కారబూంది కానీ వేసుకుంటారు. మేము కూడా అలాగే వేసుకుని తాగుతామండి గంజి. ఈ ఉపవాస నెలలోని ఇది చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎవరికైనా నీరసంగా ఉన్నప్పుడు కూడా ఇలా ట్రై చేస్తే కూడా తగ్గుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది బూందీ వేసుకుంటే. దీనిపైన కొంచెం నాని నాన్నట్టు ఉంటుంది, పంటి తగులుతుంటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు నీరసం తగ్గిపోయింది అనిపిస్తుందండి. మా పజియా తాగుతానా అని చెప్తే వేడివేడిగా ఉందని కొంచెం వేసి కొంచెం బూందీ వేసి ఇచ్చానండి. కూర్చుని తాగుతుంది. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి.